హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకు వచ్చేసాను. మంచి బ్లౌజ్ కటింగ్ అంటే నెక్ పైకి ఉంటే ఎలా కట్ చేసుకోవాలి, ఒకే సైజులో ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలనేది చూడండి. 3 లైనింగ్స్ ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను. కింద తగ్గులు లేకుండా నీట్గా ఒక లైన్ అయితే వేసేసుకొని క్లాతులన్నీ సమానంగా సెట్ చేసుకోవాలండి. ఓపెన్స్ అటువైపున ఉండాలి, జాయింటింగ్ అనేది నా వైపున ఉండాలన్నమాట. ఇంకా చూడండి, కింద తగ్గులు లేకుండా క్లాత్ అయితే నీట్గా కటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకుని మనం సైజు పెట్టుకోవాలి. కింద అయితే చూడండి, ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ని ఈ విధంగా బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని టైట్ కుట్ల దగ్గరికి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని బ్లౌజ్ హైట్ చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ దగ్గర ఎక్కడికి ఉంటే అక్కడికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా హైట్ కుట్ల కోసం అనమాట. ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. సైడ్ వైపున కూడా ఒక మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ చెస్ట్ రెండు చూసుకుందాము. బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా కట్ చేస్తే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ చెస్ట్ కోసం ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు ఈ విధంగా చూసుకుంటే సరిపోతుంది అక్క. ఫ్రంట్ సైడు హుక్స్ పట్టి కుట్టినప్పుడు పావించి కుట్లకు వెళ్తుంది, డాట్కి వెళ్తుందని ఒక సిస్టర్ అడిగింది. ఇలా క్రాస్గా చూడాలండి, స్ట్రైట్గా చూడకూడదు. ఈ విధంగా క్రాస్గా చూస్తే మనకు కరెక్ట్గా వస్తుంది. నాకు 8 ఇంచుల చెస్ట్ వచ్చింది. మీకు నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకుని కొంచెం అటు లాగాలన్నమాట. ఈ విధంగా పెట్టేసి కొద్దిగా స్ట్రైట్గా చూస్తే మనకు 8 ఇంచులకు తక్కువగానే వస్తుంది. కొంచెం క్రాస్గా చూస్తేనే కరెక్ట్గా వస్తుందండి, సరిపోతుంది. చూడండి, నడుం లూజ్ వచ్చేసి 29 ఇంచెస్ ఉందన్నమాట. అంటే ఎంత ఉందనేది మీకు చూపిస్తున్నాను చూడండి. 29 ఇంచెస్ వచ్చేసి నడుం లూజ్ వచ్చింది. చెస్ట్ లూజ్ వచ్చేసి 32 ఇంచెస్ వచ్చింది. చెస్ట్కి నడుముకి 3 ఇంచెస్ తేడా ఉందన్నమాట. ఇలా 2 ఇంచెస్ లేదా 3 ఇంచెస్, 4 ఇంచెస్, 5 ఇంచెస్ అలా తేడా ఉంటుందన్నమాట చెస్ట్కి నడుముకి. ఇక్కడ డాట్ కోసం 1 ఇంచ్ ఇలా ఈ విధంగా వస్తుందన్నమాట. కుట్టు అనేది ఇప్పుడు నేను వేసాను చూడండి, ఆ లైన్ కుట్టు వస్తుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా బ్యాక్ డాట్లోకి వెళ్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని కింద మనం కుట్ల కోసం హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, అక్కడ నుంచి పెట్టేసుకొని వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ వేసేసుకొని షోల్డర్ దగ్గర వచ్చి 2 ఇంచులు పెడుతున్నానండి. ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 2 ఇంచులు షోల్డర్ దగ్గర పెట్టాను. కింద నెక్ రౌండ్ దగ్గర వచ్చేసి 2.5 ఇంచులు పెట్టాను. పైన 2 ఇంచులు కింద 2.5 ఎందుకంటే అంటే నెక్ అనేది పైకి ఉందండి. నెక్ పైకి ఉన్నప్పుడు ఈ రౌండ్ అనేది మనం కరెక్ట్గా ఇవ్వాలి బ్లౌజ్కి. ఇస్తేనే వాళ్ళకి బాడీ పైన బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉందంతా వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకొని చూడండి, చంక డౌన్ వచ్చేసి ఇక్కడ నేను ఎంత ఇస్తున్నానో చెప్తాను. ఇక్కడ పావు ఇంచు కుట్టుకు వదిలేసుకొని ఫస్ట్ వచ్చేసి ఒక 5.5 ఇంచులు చంక డౌన్ ఇచ్చేసానండి. ఇక్కడ మనకు ఆమ్ రౌండ్కి చెస్ట్కి ఆమ్ రౌండ్కి మ్యాచ్ అవ్వనప్పుడు మార్చుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి 1.25 ఇంచుకే మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ నేను ఈ విధంగా 1.25 ఇంచుకి మార్కింగ్ వేసేసి రౌండ్ తిప్పేసేసాను. ఇది ఇక్కడ వచ్చేసి 1.5 పెట్టాలి యాక్చువల్గా నెక్ పైకి ఉంటే, కానీ ఇది వచ్చేసి చిన్న సైజ్ అనమాట. అందుకే నేను 1.25 ఇంచు పెట్టేసుకొని ఆమ్ రౌండ్ అయితే ఒకసారి చెక్ చేసుకుంటే మనకు 7 ఇంచెస్ ఉందన్నమాట. చంక టైట్ కుట్ల వరకు 7 ఇంచెస్ ఉంది. పావించు కుట్టు వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకుంటే నాకు 6.5కి కొద్దిగా ఎక్స్ట్రా వచ్చింది, కానీ 7 ఇంచెస్ అనేది రాలేదు. ఇంకా నేను ఇంకొక పావించ్ అనేది కిందకి దింపుతున్నాను, అంటే 5.75 ఇంచుల చంక డౌన్ వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ అండి, చిన్న డౌట్ అక్కడ, ఇంకా కుట్టే వాళ్ళకి చిన్న డౌట్. చూడండి ఇక్కడ నేను మళ్ళీ ఒక పావించి చంక డౌన్ దింపేసుకొని మళ్ళీ 1.25 ఇంచుకు మార్కింగ్ వేసేసి మళ్ళీ రౌండ్ తిప్పేసి ఇప్పుడు ఆమ్ రౌండ్ అనేది చెక్ చేసుకుంటాను. చూడండి ఇప్పుడు సరిపోతుంది. 7 ఇంచెస్ అనేది నాకు కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఆమ్ రౌండ్ కూడా మ్యాచ్ అయిపోయింది చెస్ట్కి ఆమ్ రౌండ్కి. బ్యాక్ టక్స్ వచ్చేసి చూడండి నెక్ పైకి ఉంది కదా, నెక్ పైకి ఉన్నప్పుడు ఇది వచ్చేసి చూస్తున్నారు కదా 4.5 ఇంచులు కింద ఖర్చు కలుపుకొని 4.5 ఇంచుల హైట్తో వేయాలి. మనకు నెక్ అనేది కిందికి దిగుతున్నప్పుడు ఈ డాట్ అనేది తగ్గించుకోవాలన్నమాట. నెక్ అనేది పైకి వెళ్ళే కొద్దీ పైకి రావాలి, మరి పైకి రాకూడదండి. 4.5 ఇంచులు చాలు, ఇంకా అంతకు ఎక్కువగా ఏ బ్లౌజ్కైనా వేయకూడదనమాట. ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా ఉందో అదే విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూడండి మొత్తం మనం బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే ఫ్రంట్ చాలా ఈజీ, హ్యాండ్స్ ఇంకా ఈజీ అనమాట. హ్యాండ్స్లో మనకేం రావాలి, కరువు తిప్పడం రావాలి, లోతు కరెక్ట్గా తీయాలన్నమాట. లోతు దగ్గరే మిస్టేక్ చేస్తారు, ఎక్కువగా తీసేస్తారు, తక్కువగా తీసేస్తారు. ఎక్కువ తీసేసిన ముడతలు వస్తాయి, తక్కువగా తీసిన ముంగలుగా ముడతలు వచ్చేస్తాయి అనమాట. నడుము దగ్గర చూడండి బ్యాక్ టక్స్ నుంచి సైడ్ వైపున ఒక హాఫ్ ఇంచు కొద్దిగా తక్కువగా క్రాస్గా ఇప్పుడు నేను క్లాత్ తీసేసాను కదా, అలా తీసేసుకోవడం వల్ల బ్యాక్ పార్ట్లో చాలామందికి ముడతలు వస్తాయి కదా, ఆ సమస్య రాదండి. చూడండి మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా క్లాత్ మనం కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ ఉంది కదా, అది అలాగే పెట్టేసుకొని ఫ్రంట్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కదాక తర్వాత కట్ చేసేది అని అనొచ్చు. ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగ్ కాబట్టి మనకు హ్యాండ్స్ ఈజీగానే వచ్చేస్తాయి, జాయింట్లు లేకుండా క్రాస్ బెల్ట్లు కూడా వస్తాయి. కాబట్టి ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ కోసం ఒక లైనింగ్ పీస్ బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. సైడ్ వైపు చూడండి ఓపెన్స్ ఉన్న వైపు హెచ్చు తగ్గులుగా ఉంది కదా, అక్కడ ముందుగా చెక్ చేసుకోవాలి. మనం చెక్ చేసుకోకుండా వేసుకుంటే హెచ్చు తగ్గులు అయిపోతుంది. ఆ విధంగా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా చూసుకొని ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ పెట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా మొత్తం టోటల్గా మార్కింగ్ పెట్టేసాను కదా. ఇక్కడ చూడండి నెక్ దగ్గర నేను పెట్టలేదు కదా, మీకు మళ్ళీ చూపిస్తున్నాను. నెక్ దగ్గర కూడా ఒక బాక్స్ షేప్ ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే మీకు నెక్ కొలుచుకోవడం ఈజీగా అవుతుంది అనమాట. ఆమ్ రౌండ్ దగ్గర చూడండి ఇలా box shape L shape box వేసేసుకొని దాని లోపల హాఫ్ ఇంచ్ లోతు అనేది ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ సెంటర్లో తీయాలన్నమాట, ఈ బాక్స్ మధ్యలో మిడిల్లో ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు చెక్ చేసుకోవాలి.
చూడండి, బ్లౌజ్ని ఇలా నీట్గా పెట్టేసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి కింద ఫ్రంట్ హైట్ అయితే చూస్తున్నాను. చూడండి, నాకు వచ్చేసి 11.5 వచ్చింది. ఇక్కడ నాకు నేను 12 పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే నేను పై ఖర్చు చూసుకున్నాను కానీ కింది ఖర్చు చూసుకోలేదు కదా. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి పెట్టేసుకొని అక్కడికి స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఉక్స్ సైడే చూసుకోవాలి, కాజా సైడ్ చూసుకోవద్దు. ఇక్కడ సైడ్ వైపున ఒక్కసారి క్లాత్ చెక్ చేస్తున్నాను చూడండి. సైడ్ హైట్ అనేది కొంచెం తగ్గిందనమాట. నేను కిందికి మార్కింగ్ వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ ఫోర్త్ డాట్ ఉంది, మనకి కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోవాలి కదా, అందుకని నేను కొంచెం కిందికి దింపేసాను సరిపోనందుకు. ఇదైతే పక్కాగా చెక్ చేసుకోవాలి సైడ్ వైపున. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడ మార్కింగ్ కనిపించట్లేదు కదా, అందుకే స్కేల్ పెట్టేసి అక్కడికి ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఆ రౌండ్ తిరిగే వరకు 6.5 ఇంచెస్ ఉందండి నెక్ వచ్చేసి. అక్కడికి మార్కింగ్ వేసేసుకొని నెక్ రౌండ్ తిప్పేసి చూడండి 6.5కి మార్కింగ్ వేసాను. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా రౌండ్ తిప్పాను. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో మనం ఎక్కడైతే మెజర్ చేసామో అది తీసుకొచ్చి ఈ విధంగా పెట్టేసి కూడా చెక్ చేసుకోవచ్చు. చూడండి, మనకు కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిగా ఒక పావించి పైకి రావాలి. పావించి పైకి మార్కింగ్ వేసేసి హుక్స్ పట్టి వచ్చేసి కుట్టిన తర్వాత క్రాస్ బెల్ట్ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. నాకు 3 ఇంచెస్ ఉందండి క్రాస్ బెల్ట్ వరకు. అక్కడ నుంచి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే డాట్ కోసము కుట్ల కోసము. ఈ విధంగా షేప్ ఇచ్చేసేయాలి. అక్కడ నుంచి మనం 4 ఇంచుల హుక్స్ పట్టి మార్కింగ్ వేసాం కదా, 3 ఇంచులు వస్తే 4 ఇంచులు అక్కడికి వేయాలన్నమాట. క్లాత్ చూడండి ఇలా పైకి తీయకూడదు. చూడండి, ఇక్కడ కిందికి నేను ఎలా షేప్ ఇచ్చానో ఆ విధంగా తీయండి. మీరు పైకి తీయడం వల్ల అక్కడ క్లాత్ అనేది తక్కువగా అయిపోయి ఫ్రంట్ చెస్ట్ అనేది పట్టేస్తుంది, కాబట్టి కరెక్ట్గా తీయాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, డాట్స్ వచ్చేసి చాలా చిన్నగా ఉన్నాయి సైజుకు. 2.5 ఇంచులకు డాట్ గ్యాప్ వచ్చేసి 1.25 ఇంచు మాత్రమే పెడుతున్నానండి, ఎందుకంటే చాలా చిన్న డాట్ ఉందన్నమాట. డాట్ పొడవు వచ్చేసి 2 ఇంచులు. ఉక్స్ పట్టీలకి మిడిల్లో ఒక డాటు, ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి మెయిన్ డాట్ వేస్తే ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా చుట్టూ నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మాకు పర్ఫెక్ట్ బ్లౌజులు కుదురుతాయండి. నేను చెప్పిన విధంగా ప్రతిదీ చెక్ చేసుకొని కట్ చేసి స్టిచ్చింగ్ చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి, ఎక్కడ రిమార్క్ ఉండదనమాట. చూడండి, మొత్తం నెక్ కూడా కట్ చేసేస్తున్నాను ఇక్కడ. ఇలా సైడ్ వైపు నెచ్చి తగ్గులుగా ఉంది కదా, అది కూడా కట్ చేసేసుకొని ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకుంటే ఇది ఫ్రంట్ మనము కుట్టేటప్పుడు మనం డబల్ వేసాం కదా, అన్ని భాగాలకు కరెక్ట్గా డాట్స్ అనేవి వస్తాయన్నమాట. ఇలా చూడండి, ఇక్కడ కొంచెం హెచ్చు తగ్గులుగా అయింది. ఆ హెచ్చు తగ్గులు అనేది తీసేస్తున్నాను. అన్నీ ఒకేసారి వేసి కట్ చేసినప్పుడు సీజర్ అనేది షార్ప్గా ఉండాలన్నమాట. కొంచెం సీజర్ అనేది కొంచెం రఫ్గా అయిపోయింది వాడి వాడి. ఇప్పుడు చూడండి, ఇక్కడ షేప్ బెల్ట్లు కూడా ఇప్పుడేం తీయట్లేదు. ఫస్ట్ అయితే బ్లౌజ్కి ఒక హ్యాండ్ కట్ చేస్తాను నేను. 3 ఒకేసారి వేసి కట్ చేస్తే సీజర్ అనేది పనిచేయదు కాబట్టి 2 వేద్దాం అనుకున్నాను, కానీ చాలా హెచ్చు తగ్గులుగా ఉన్నాయి వేరు మిగతా క్లాత్లో, అందుకని మీకు ఒక్కటి చూపిస్తున్నాను. మిగతావి ఇది కట్ చేసిన తర్వాత దానిపైన పెట్టేసి కట్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, హెమ్మింగ్ కోసం ఒక స్కేల్ మందం అయితే లైన్ వేసేసాను. ఇది మనకి ఇలా హెమ్మింగ్ కోసం డబల్ ఫోల్డింగ్కి సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఈ విధంగా సైజ్ బ్లౌజ్ ఉల్టా తీసేసి మనం ఈ విధంగా హైట్ వరకు మార్కింగ్ పెట్టేసుకోవచ్చు. టైట్ కుట్ల వద్దకి, చంక టైట్ కుట్ల వద్దకు కూడా మార్కింగ్ పెట్టేసుకోవచ్చు అండి. హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి పెట్టేశాను. ఒక పావు ఇంచు పైకి పెట్టాను అనమాట. చంక డౌన్ కూడా మార్కింగ్ వేసేసాను. ఇక్కడ హైట్ దగ్గర ఒక లైన్ వేసేసి మనకి చంక ఆమ్ రౌండ్ ఎంత ఉంది, చంక డౌన్ ఎంత ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 3.25 ఇంచులు ఉందండి, సరిపోతుంది. సన్నగానే ఉంది కాబట్టి 7 ఇంచుల ఆమ్ రౌండ్ కాబట్టి 3.25 ఇంచులు సరిపోతుంది. ఇక్కడ టైట్ కుత్తు వద్దకు ఒక మార్కింగ్ వేసేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ ఇలా ఇవ్వకూడదండి. చూడండి, ఇలా స్ట్రైట్గా ఇచ్చేసారంటే ఈ క్లాత్ ఎక్స్ట్రా అయిపోయి ఫ్రంట్లో ముడతలు వచ్చేస్తాయి అనమాట. హ్యాండ్లో ఇలా కర్వ్ తిరగాలి. ఇప్పుడు మనం చంక డౌన్ 3.25 ఇంచులు పెట్టాం కదా, ఆ కర్వులోకి అక్కడికి తిరగాలన్నమాట. ఈ విధంగా తిప్పి కట్ చేసుకుంటే కర్వ్ అనేది కరెక్ట్గా ఇస్తే ఫ్రంట్లో ముడతలు లేకుండా, హ్యాండ్లో ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ చేసేసుకొని ఇక్కడ ఓపెన్ చేసేస్తున్నాను. 2 లేయర్స్గా తీసేసి షోల్డర్ దగ్గర ఒక టక్స్ పెట్టుకొని, చంక టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్ పెట్టేసుకొని ఇలా 2 లేయర్స్గా తీసేసి పైన 1 ఇంచ్ వదిలేసుకొని చంక టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో 3/4 ఇంచు లోతు అనేది తీయాలండి. చూడండి, నేను ఇక్కడ తీసేస్తున్నాను. ఈ విధంగా షేప్ అనేది రావాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో వేసి కుట్టాలన్నమాట. మనం దీన్ని వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూడాలి మనం కర్వ్ తీసింది. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇంకొక లైనింగ్ కూడా కట్ చేస్తున్నాను నేను ఇక్కడ ఇంకొక హ్యాండ్ కోసము. కింద ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం తీసేసి ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని మనం ఇందాక కట్ చేసాం కదా, అదే హ్యాండ్ పెట్టి కట్ చేసేసానండి. ఆ క్లిప్ అయితే మీకు చూపించలేదు. చూడండి, ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి సైడ్ వైపున ఎంత క్రాస్ బెల్ట్ పడుతుంది, ఒక సైడ్ ఎంత క్రాస్ బెల్ట్ పడుతుంది అనేది చూసి మనం క్రాస్ బెల్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సైడ్ వైపున వచ్చేసి చూడండి, 2 ఇంచెస్ కొంచెం తక్కువగా ఉంది కానీ నేను 2 ఇంచెస్ పెడుతున్నాను. ఒక సైడ్ వచ్చేసి 3.5 ఇంచులు ఉంది, 3 ఇంచులు వచ్చేటట్టు పెట్టేస్తానండి. ఇక్కడ వచ్చేసి మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్ అయితే ఒక లేయర్ కట్ చేసి చూపిస్తున్నాను మీకు. మిగతా లేయర్స్ అయితే సరిపోలేదనమాట డబల్కి. ఇంకా ఫస్ట్ ఒక లేయర్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా క్రాస్ బెల్ట్ అయితే ఒక సైడ్ వచ్చేసి 3.5 కదా, 4.5 ఇంచులు పెట్టుకున్నాను. సైడ్ వైపున వచ్చేసి 3 ఇంచులు పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేశాను చూడండి. ఇలా నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకుంటే మిగతా క్రాస్ బెల్ట్లు కూడా ఇది ఆల్రెడీ కట్ చేసిన దానిపైన వేసేసి కట్ చేస్తానమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ప్రతిదీ వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను కాబట్టి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి, లైక్ చేయాలండి. లైక్ చేసి చివరి వరకు చూసిన వారు లైక్ చేయండి, మర్చిపోవద్దు.
చూడండి, ఇంకా నేను మిగతా క్లాత్లన్నీ కట్ చేసేదైతే ఇంకా వీడియో తీయలేదండి, బ్లౌజ్ కటింగ్ వరకే తీసానమాట. ఇంక ఇవన్నీ విడదీసి పెట్టేసుకొని బ్లౌజులు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇంకొక లేయర్ కోసం చూస్తున్నాను అనమాట. ఇంకొక దానికి 3 కదా మనకి, 3 బ్లౌజెస్కి ఒక్కొక్క లేయర్ లైనింగ్ తీసేసుకుంటే శారీ పీస్ ఒక లేయర్ వస్తుంది, ఇంకొక లేయర్ వేరే లైనింగ్ వేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.